ఈ గుడి చాలా పురాతనమైన గుడి. కొండలు చెట్లు చాలా ఉండేవి. చాలా డెవలప్ చేశాము. ఇక్కడ కమిటీ మెంబర్స్ అందరు కలిసి చాలా డెవలప్ చేశారు. ఇప్పుడు మంచిగా చూడదగ్గ క్షేత్రం అయింది. ఈ యాదగిరిగుట్ట అండర్ అండర్ టేకన్ వచ్చింది అండి. యాదగిరిగుట్ట దే యాదగిరిగుట్ట వాళ్ళు మనకు ఏ హెల్ప్ కావాలన్నా చేస్తారు. మనం ఏం చేయాలన్నా మనం ఫస్ట్ వాళ్ళకి ఇన్ఫామ్ చేస్తే మనకు అన్ని ప్రాసెస్ అన్నీ చెప్పి చేస్తారు. ఇది ఒకటి ఏంటంటే ఇప్పుడు ఇక్కడ అయ్యప్ప పూజ అవుతుంది. అయ్యప్ప పూ అయ్యప్ప మాల వేయబట్టి ఇక్కడ ten year ten to twelve years దాకా అవుతుంది. ఇక్కడ చాలా ఘనంగా అవుతుంది. ఇక్కడ మళ్ళీ మరియు గోదా కళ్యాణము, నరసింహస్వామి కళ్యాణము చాలా పెద్ద ఎత్తున అవుతుంది. అందరూ లక్ వేల మంది వరకు వస్తారు. చాలా జనాలు చాలామంది చాలా భక్తితో భక్తి శ్రద్ధలతో వస్తుంటారు. అందరూ చాలా ఘనంగా చూ చేస్తారు ప్రోగ్రాము. చాలా చాలా ఆనందంగా ఉంటుంది ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయడానికి. అయ్యప్ప పూజ చేస్తే చేసినప్పుడు మనం చూడడానికి రెండు కళ్ళు సరిపోవండి. చాలా మంచిగా చేస్తారు. చ పడి ముట్టియడము, చాలా భజన చేయడము చాలా ఘనంగా ఉంటుంది. చాలా బాగా ఉంటుంది.
జై లక్ష్మీ నరసింహస్వామికి. ఈ నే మేము ఈ కాలనీకి వచ్చి ట్వంటీ ఇయర్స్ అవుతుంది. ఈ lakshmi narasimha swamy కాడ చాలా సత్యం ఉంది. అనుకునేవన్నీ చాలా బాగా నెరవేరుతాయి. చాలామంది భక్తులు కూడా బాగా వస్తుంటారు. ఈ గుడిలో మా గురుస్వామికి స్థానం ఇవ్వడం అనేది మాకు చాలా సంతోషంగా ఉంది. మా గురుస్వామి ఏ అయ్యప్ప పూజలో ప్రతిదీ ఫ్రీ సేవ అనమాట. పాటలు కానీ, పూజ కానీ, పూజ సామాను కానీ అన్నీ ఫ్రీ సేవ ఇచ్చేస్తారు. మాకు ఈ అదృష్టం ఇచ్చినందుకు అయ్యప్ప నరసింహస్వామి మాకు చాలా సంతోషం అనిపిస్తుంది. అయ్యప్పను నమ్ముకున్నటాంచి మా కుటుంబం ఎనికి తిరిగి చూసుకునేదే లేదు. అంతా విజయవంతమే. దేవుణ్ణి నమ్మండి, అంతా విజయమే అవుతుంది. మనసారా దేవుణ్ణి నమ్ముకొని మనస్ఫూర్తితో పూజ చేస్తే అంతా విజయమే.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామికి జై అండి. మేము ఇక్కడికి వచ్చి దాదాపు నలభై సంవత్సరాలు అవుతుంది. నేను త్రీ ఫోర్ ఇయర్స్ ఉన్నప్పుడు వచ్చాము. అప్పటి నుంచి కూడా తరచుగా ప్రతి ఆదివారము, శనివారము ఇక్కడ పూజలు బాగా చేస్తారు. మేము మా ఇంట్లో వాళ్ళందరం కూడా వస్తాము. అప్పటికి ఇప్పటికి జనాలు చాలా చాలా ఎక్కువైపోయారు. చాలా బాగా చేస్తారు. ప్రతి పూజ కూడా ఇక్కడ చాలా బాగా జరుగుతుంది.
ఆ, మాకు చూడ్డానికి కూడా రెండు కన్నులు సరిపోవు. ఇక్కడ అయ్యప్ప స్వాముల పూజలు కూడా చాలా బాగా చేస్తారండి.
చైతన్యపురి ఫణిగిరి కాలనీ శ్రీ Kosagundla Laxminarasimha Swamy ఆలయం అండి. ఇది చాలా పురాతనమైనది, చాలా ఫేమస్ కూడా. ఎక్కడెక్కడ ఊర్లో వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ దర్శనం చేసుకుంటారు. ఇక్కడ మనం అనుకున్నది స- సాధిస్తాము, అనుకున్న కోరిక మరీ తీరుతుంది.
నరసింహస్వామికి జై. ఈ గుడి అనేది ఇక్కడ నలభై ఐదు సంవత్సరాలు అవుతుంది గుడి ఇది చేసి. అప్పటి కాలం వాళ్ళు చాలా చేశారు. ఇప్పుడు కమిటీ ఇట్లా చాలా బాగుంది. అప్పుడు మెట్లు ఇట్లా ఏం లేకుండే, ఇప్పుడు చాలా బాగా జరుగుతున్నది. శ్రీ లక్ష్మీ నరసింహస్వామికి జై.
జై లక్ష్మీ నరసింహస్వామికి జై. స్వామియే శరణమయ్యప్ప.